పండు నువ్వు లే.
ఫ్రెండ్స్ ఇక్కడ వరకు ఘాట్ వస్తుంది. దాంట్లో ఏమేమి వేసింది తెలుసా? కారం పొడి, జెండు బామ్మ ఇంత అంత వేసింది ఫ్రెండ్స్. ఆ డబ్బాలో సగం అయిపోయింది.
ఏం లేదు.
ఇప్పుడు అమ్మ కప్పుకొని వండుకున్నది. మరి లేసదా అటే పోతుందా తెలియదు, లేసదా అటే పోతుందా తెలియదు. నువ్వెందుకు చూస్తున్నావు మమ్మీ మళ్ళా? ఇక ఇక్కడ ఏమో వేస్తుంది. అరే మళ్ళీ ఏం పోస్తున్నావు మమ్మీ అందులో నువ్వు?
ఏంటి బావా నేను
అక్క చెల్లెలను చూడండి ఎంత ప్రశాంతంగా వండుకున్నారు. ఏంది నువ్వు ఇట్లా తయారైనావు? ఏ ఏం చేసినావు మమ్మీ? అమ్మ లేస్తలేదు. వాళ్ళ అత్తమ్మ కోసం చపాతీ ప్లాన్ చేస్తుంది. అరికాలతోనే కొడతారుగా మమ్మీ.
అవి నీకు చేసి పెడతాలే.
ఫ్రెండ్స్ అమ్మకి యాక్చువల్లీ ఫుల్ కోల్డ్ అయింది 3 డేస్ నుంచి. కోల్డ్ ఎందుకు అయిందా మనకి? ఫస్ట్ సర్ది ఎందుకు అయింది?
చెప్పతాం.
ఏంది ఎట్లయిందో తెలియదబ్బా.
స్ప్రైట్
అదే నువ్వే వస్తువుగా ఫ్లైట్ అది.
స్ప్రైట్
నేను చూసిరా కెమెరా పెట్టినా కదా, సో నాపై దొబ్బేస్తుంది. సో కొంచెం ఊర్లో ప్లస్ ఇక్కడ హైదరాబాద్ వాటర్ పడక కొంచెం కోల్డ్ అయిపోయింది.
జరుగు బాబా.
చూడు చూడు.
కోల్డ్ అయినందుకు చిన్ని మమ్మీ నువ్వు నార్మల్గా అంత హైట్ ఫ్రెండ్స్ ఇక్కడ వరకు ఘాట్ వస్తుంది.
అబ్బో ఘాట్ వస్తుంది. వావ్, వెరీ గుడ్. పండు నువ్వు లే అత్తమ్మ.
దాంట్లో ఏమేమి వేసింది తెలుసా? చూపిస్తాను. కారం పొడి, కారం పొడి ఏమేమి వేసినావు మమ్మీ?
కారం పొడి వేస్తారా బాబా?
ఏమేమి వేసినావు? ఏమేమి వేసినావు చెప్పు.
పసుపు బాబా, పసుపు జండు బాబా.
పసుపు, జెండు బామ్మ ఇంత అంత వేసింది ఫ్రెండ్స్. ఆ డబ్బాలో సగం అయిపోయింది.
ఏం లేదు.
ఇప్పుడు అమ్మ కప్పుకొని వండుకున్నది. మరి లేసదా అటే పోతుందా తెలియదు, లేసదా అటే పోతుందా తెలియదు.
అట్లనే లేవకు నువ్వు.
ఇంకా లేవదులే, లేపాల్సిన పని లేదు.
డికాషన్ పెడుతున్నా, డికాషన్ పెడుతున్నా.
నీకు ఎవరు చెప్పారు ఇవన్నీ మమ్మీ?
నేను చేసిన ఆల్రెడీ, అందుకే నాకు సర్ది అయినప్పుడు మా అమ్మ అట్లనే చేస్తుంది. అరే ఓ బాబా
మింగాల ఇది?
కనిపిస్తున్నామా? కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో. లేకపోతే అది కండ్లకి ఘాటు పోయి ఇబ్బంది. నువ్వెందుకు చూస్తున్నావు మమ్మీ మళ్ళా? బయటికి వస్తుంది ఘాటు జెండు బామ్మ.
మింగు ఉండత్తమ్మ, అట్లనే ఉంది.
మింగాల ఇది?
మింగు
మింగు కానీ కళ్ళు తెరవకు. ఫ్రెండ్స్ ఈ జెండు బామ్మ చూడండి, చూడండి. ఇగో సగం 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 అయిపోగొట్టింది ఈ డబ్బాల. ఏమైందమ్మా?
ఉండనే అత్తమ్మ, ఉండు కంటిన్యూగా.
కళ్ళు తెరవకు అంతే.
కళ్ళు తెరవక అంతే ఉండు.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇంట్లో అయితే కోల్డ్ అందరికీ అయింది. ఫస్ట్ పిల్లలకి అయింది, దాని తర్వాత అత్తమ్మకి అయింది, అండ్ నాకు కూడా అలాగే ఉంది. సో ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మా ఇంటి పక్కన కన్స్ట్రక్షన్ అవుతుంది అండ్ మా ఇంటి వెనక స్కూల్ ఉంది. సో ట్రాఫిక్ కూడా ఫుల్ ఉంటుంది. మనకి ఎయిర్ అనేది చాలా పొల్యూట్ అవుతుంది కాబట్టి సో మన ఇంట్లో ఒక ఎయిర్ ప్యూరిఫైయర్ అనేది ఉంటే మన హెల్త్ అనేది జాగ్రత్తగా ఉంటుందని నేను ఒక ఎయిర్ ప్యూరిఫైయర్ తీసుకోవాలనుకున్నాను. సో నాకైతే బెస్ట్ ఎయిర్ ప్యూరిఫైయర్ అయితే దొరికింది, అదే Agaro Imperial air purifier. So ఇది గ్రీన్ ట్రూ హెపా ఫిల్టర్ H14తో వస్తుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంది. అండ్ అది ఎలా యూస్ చేయాలి, అనేది నేను వీడియోలో క్లియర్గా చూపిస్తాను. సో వీడియోలోకి వెళ్దాం.
ఇదే అండి Agaro Imperial air purification. 400 square feet రూమ్ని కవర్ చేస్తుంది. ఇది 7 స్టేజెస్ ప్యూరిఫికేషన్ సిస్టమ్తో వస్తుంది. ఫస్ట్ మనం ప్యాకేజ్ మెటీరియల్ని తీసి చూద్దాం. First one pre filter, second one cold catalyst filter. ఇది ఎందుకంటే formaldehyde removing and anti bacterial filter. ఈ ఫిల్టర్ యూస్ చేసేటప్పుడు ఒకటి గుర్తుంచుకోండి, ఎక్కువ ప్రెజర్ వేయొద్దు. లోపల filter green true HEPA filter H14. ఇది best class HEPA filter. PM 0.1 పార్టికల్స్ని కూడా క్లీన్ చేస్తుంది. ఇవి ఏ ప్యూరిఫైయర్లో కూడా ఉండవు, ఓన్లీ అగారో ప్యూరిఫైయర్లో మాత్రమే యూజ్ చేశారు. తర్వాత మిషన్లో ఫిల్టర్స్ని పెట్టేయండి. Power on and off button. ఇక్కడ మనకు green light and fan indicator కనిపిస్తుంది, అంటే గుడ్ ఎయిర్ క్వాలిటీ అని అర్థం. UV sterilizers sanitize and disinfects the air. Auto mode, ఇది మిషన్ని ఆటోమేటిక్గా ఎయిర్ క్వాలిటీని అండ్ స్పీడ్ని అడ్జస్ట్ చేసి ఎయిర్ని క్లీన్ చేస్తుంది. స్పీడ్, మనం స్పీడ్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు, low, medium and high. Sleep mode, మనం పడుకునేటప్పుడు డిస్టర్బ్ అవ్వకుండా లైట్ అండ్ సౌండ్ని ఆఫ్ చేస్తుంది. టైమర్తో మనం టైం సెట్ చేసుకోవచ్చు, 1 to 12 hours వరకు సెట్ చేసుకోవచ్చు. అయోనైజర్, ఎలక్ట్రిసిటీ వల్ల నెగిటివ్ అయాన్స్ డిశ్చార్జ్ అవుతాయి కదా, ఎయిర్లో ఆ పార్టికల్స్ని పాజిటివ్ పార్టికల్స్గా చేస్తుంది.
సో మనకి చైల్డ్ లాక్ కూడా ఉంది. చైల్డ్ లాక్ వేసిన తర్వాత మనం ఏ బటన్ ప్రెస్ చేసినా ప్రెస్ అవ్వదు.
మళ్ళీ 3 సెకండ్స్ ప్రెస్ చేస్తే అన్లాక్ అవుతుంది.
తర్వాతనే ఏ బటన్ ప్రెస్ చేసినా ప్రెస్ అవుతుంది.
ఆరెంజ్ కలర్ లైట్ వస్తే ఎయిర్ క్వాలిటీ ఫేర్ అనే అర్థం. రెడ్ కలర్లో లైట్ అండ్ ఫ్యాన్ కనిపిస్తే ఎయిర్ క్వాలిటీ పూర్ అని అర్థం.
ఎగ్జాంపుల్కి అగరబత్తి పెట్టాను చూడండి. అగరబత్తి స్మోక్ వస్తుంది కదా, ఆ స్మోక్కి ఫ్యాన్ కలర్ అండ్ కింద లైన్ కూడా రెడ్ కలర్ వస్తుంది. అది ఇండికేట్ చేస్తుంది పూర్ ఎయిర్ క్వాలిటీ అని. మ్యాక్సిమం రీడింగ్ 500 వచ్చింది. నేను ఎయిర్ ప్యూరిఫైర్ని ఆటో మోడ్లో పెట్టాను. మెల్లగా ఆరెంజ్ కలర్ వచ్చింది అండ్ ఆరెంజ్ నుంచి గ్రీన్ వచ్చింది. ఈ విధంగా ఎయిర్ ప్యూరిఫైయర్ ఎయిర్ క్వాలిటీని ఇంప్రూవ్ చేస్తుంది.
ఇక్కడ మనకి రిమోట్ కూడా ఇచ్చారు. Power on, off, timer, auto, unlock, ionizer, unlock and lock button extra ఇచ్చారు. మనకి ఇక్కడ పవర్ కేబుల్ కూడా ఇచ్చారు. 10 AMP power plug ఉంటుంది. ప్యూరిఫైయర్ పెట్టినప్పుడు కొంచెం మనం ప్లేస్ ఇవ్వాలి, అప్పుడే మనకి దాని ఫంక్షన్ అనేది కరెక్ట్గా అవుతుంది. మనం బయట నుంచి ఏదన్నా కాటన్ క్లాత్తో మనం క్లీన్ చేసుకోవచ్చు. బ్యాక్ సైడ్ క్లీన్ చేసేటప్పుడు మనము ఏదన్నా పెయింట్ బ్రష్ ఉంటుంది కదా, దాన్ని తడి చేసి మాత్రం క్లీన్ చేయొద్దు, ఎప్పుడు డ్రైగా ఉన్న దాంతోనే క్లీన్ చేయాలి. ఇక్కడ వెనక నెగిటివ్ అయన్ జనరేటర్ ఉంది కదా, సో దీన్ని మనం డైరెక్ట్ టచ్ చేసి క్లీన్ చేయొద్దు, బ్రష్తోనే క్లీన్ చేయాలి. సో బ్యాక్ సైడ్ మనం ప్యానల్ అంతా తీసి కూడా క్లీన్ చేసుకోవచ్చు. తర్వాత మనము లోపల నుంచి కూడా క్లీన్ చేసుకోవచ్చు. గుర్తుంచుకోండి, వాటర్ అనేది టచ్ అవ్వకూడదు. కాటన్ క్లాత్ are ఒక పెయింట్ బ్రష్తో మనము నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ చూసినట్టయితే పార్టికల్స్ సెన్సర్స్ ఉంటాయి. సో మనం ఒక ఇయర్ బడ్ తీసుకొని చాలా కేర్ఫుల్గా దాన్ని క్లీన్ చేసి మళ్ళీ దాన్ని ఎలా ఉందో అలా క్యాప్ పెట్టేసేయాలి. ఎవ్రీ 2 మంత్స్కి ఇలా చేయాలి. హెపా ఫిల్టర్ని క్లీన్ చేయడానికి మనం వాటర్ అనేది ఏం తీసుకోవద్దు. బ్రష్ తీసుకొని సో ఎక్కువ ప్రెజర్ కూడా ఇవ్వకుండా క్లీన్ చేసుకోవాలి. Next cold catalyst filter. So ఇది కూడా మనం వాటర్ అనేది టచ్ అవ్వద్దు. సో ఒక కాటన్ క్లాత్ are బ్రష్తోనే నీట్గా క్లీన్ చేసుకోవాలి, ఎక్కువ ప్రెజర్ అనేది ఇవ్వకూడదు. ప్రీ ఫిల్టర్కి మనం వాటర్తో క్లీన్ చేసుకోవచ్చు. సో ఆ బ్రష్ కూడా తడి చేసి కూడా క్లీన్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం.
సో చూసారు కదా friends, Agaro Imperial air purifier. So మీకు కూడా కావాలనిపిస్తే మీ ఇంట్లో గుడ్ ఎయిర్ ఉండాలి, గుడ్ స్లీప్ ఉండాలి అండ్ హెల్త్ కూడా చాలా బాగుండాలి అని అంటే అగారో ఇంపీరియల్ ఎయిర్ ప్యూరిఫైయర్ తీసుకోండి. సో లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, సో వెళ్ళి ఒకసారి చెక్ చేసి ఆర్డర్ చేసుకోండి. ఇప్పుడైతే మన బ్లాగ్ కంటిన్యూ చేద్దాం.
ఇక ఇక్కడ ఏమో వేస్తుంది. అరే మళ్ళీ ఏం పోస్తున్నావు మమ్మీ అందులో నువ్వు?
ఏంటి బావా, నేను డికాషన్ పెడుతున్నా, మామకి కొంచెం వేసిన, షుగర్ ఉంది.
చక్కెర ఎందుకు అంత పోస్తున్నావు? ఇగో మా కోసం డికాషన్. వావ్, వేసినావు నూనె అందులో?
నూనె ఎందుకు వేస్తావు?
అరే ఇట్లా మంకు మంకు నీ ఫేస్ లాగా కనిపించ నీకే. ఫేస్ ఎందుకు మమ్మీ అంత నల్లగా అయింది నీది?
నీ ఫేస్
అగో black neck, black face, black fellow, డింబి fellows ఇద్దరు అయ్యారు మా ఇంట్లో.
అమ్మా తీతున్నా.
తీస్తే తీ మరి, నీకు ఎట్లా అనిపిస్తుందో. నువ్వు నాకు అనిపిస్తలేవు, ఇక్కడెందుకు చూస్తున్నావు?
అంటుంది.
తీస్తున్నావా?
తీతున్నా.
వద్దు ఉండు,
ఇట్లా చెమటలు వచ్చేసినాయి ఫేస్కి.
ఇంకా రావాలి బావా, 5 నిమిషాలన్నా పట్టాలి.
అమ్మో నాయన, యాక్చువల్లీ ఫుల్ కోల్డ్ అయింది చెప్పాలంటే అమ్మకి.
పట్టుకో అత్తమ్మ. అమ్మి
చెమటలు పట్టినాయిగా,
పొద్దున ఒక పూట, ఇప్పుడు ఒక పూట పెడితే కొంచెం ఫ్రీ అవుతుంది.
మంచిగా మూసిపెట్టు. అవును
పొద్దున పెట్టుకో అంటే చలి పెడుతుంది నాకని పండుకున్నది.
సరిపోయారు అత్త కోడళ్ళు. అక్క చెల్లెలను చూడండి ఎంత ప్రశాంతంగా వండుకున్నారు. జగతి ఏమో స్కూల్ నుంచి రాందాడు ప్రశాంతంగా 1 hour 1.5 hour sleep వేస్తుంది. ఈ డింబి ఏమో ఇట్లా బోర్ల పడి చూస్తుంటుంది. ఈ డింబి బేబీ నోట్లో ఎల్లుడు ఎట్లా పెట్టుకున్నది. మీరు కూడా అని నవ్వుతుంది. అగో తొర్రిదానా తొర్రి, చిన్న తొర్రి, చిన్న తొర్రి. అమ్మో జగతి లేస్తుంది. బట్టలు చూడండి ఎన్ని బట్టలు తెచ్చి వేసిర్రు. అమ్మ అట్లనే ఉంది. అయిందామా? దేవుడా, కోల్డ్ అయితే ఇంత ఘోరమైంది. అంటే కొంచెం అందరికీ కోల్డ్ లాగా ఉంది, సో అందుకని లైట్గా చాయ్ పత్తా షుగర్ గిట్ల వేసి. ఏం చేసినావు మమ్మీ? అమ్మ లేస్తలేదు. అటే ఒరిగింది.
కొంచెం రిలీఫ్ ఉన్నట్టు ఉంది, కదులుతుంది అదే.
ఇట్లా కదిలి ఒకసారి. మయూకాకి బచ్చాలు చేసిన రోజు నుంచి ఇట్లనే తయారైంది అమ్మ.
జర్నీలు అక్కడిక్కడ అక్కడిక్కడ వేసి సర్ది అయితే నీకు అత్తమ్మకి ఇంకా ఒక 5-10 మినిట్స్ అయినా.
ఏంటిది మమ్మీ? అవును,
కళ్ళు అయితే తెరిచాం, కళ్ళు తెరిచామంటే పోతాం,
కళ్ళు తెరవకుండా పెట్టు.
గుడ్డిదానం అయిపోతుంది
కళ్ళు తెరిస్తే మళ్ళీ కళ్ళు కనిపించవు.
మొత్తం. ఆరాల్సి నెత్తిలకి అంతా.
అక్కడ ఎవరు అరుస్తున్నారు?
నెత్తిలకెళ్ళి అంతా.
ఏంది నువ్వు ఇట్లా తయారైనావు? ఏ ఏయ్. ఆ? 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 ఓ
నీకంత బరువైంది.
భలే నవ్వుతున్నావు లడ్డు.
పొద్దున పెట్టింది, ఇప్పుడు ఉంటుంది. అప్పుడే పెడతా అంటే నువ్వు రెండు పూటలు పెట్టుకుంటే సరిపోతుంది.
ఇదే మంచి కాదా?
శివుడనా నీళ్ళ అర్థమవుతలేదు.
మింగు తాగవి.
అబ్బా
ఇగో బావ
కళ్ళు తెరవ, కడుక్కో కడుక్కో, అది మళ్ళీ కళ్ళకి ఇబ్బంది అవుతుంది. జెండు తుడుకున్నా తుడు.
కడుకునేది ఎందుకు మళ్ళీ చల్లగా
అరే కళ్ళు తెరవాలిగా మమ్మీ.
తెలుసుకుందా?
తుడుచుకుంటే అయిపోయి.
తుడు తుడు.
జండుబామ్ ఉండాలి ముఖానికి, ఉండని ఘాటు.
ఆహా కళ్ళకు మమ్మీ, కళ్ళు తెరవాలి కదా.
బావా కండ్లలోకి ఏం పోదు బావా, నువ్వు ఎందుకు అట్లా
ఐస్ ఓపెన్ చేస్తలేదు ఆడ చూడు.
చేయతమ్మా.
అగో తెరవనికి అయితలేదు, నీకు తెలియదు చేయదు.
ఎట్లా మామ వీళ్ళు ఇట్లయితే
ఆహా నువ్వు ఐస్ చూడాడా.
ఐస్లే ఉండని, జరసేపు వేడి వేడిగానే ఉండని.
ఎంత వేసినావు జెండు బామ్? నిజం చెప్పు మమ్మీ.
అబ్బా
ఎంత వేసినా బావ, గింత వేసినా
సగం డబ్బా తోడింది మొత్తం.
ఇంకే దానికి వచ్చి పోయింది.
పోయిందే. సరే ఇంక ఇప్పుడు మిరియాల డికాషన్ తాగు. మిరియాలు వేసినావు మమ్మీ అందులో?
మిరియాలు వేయలే, మిరియాలు వేయొద్దంట.
అది.
వాళ్ళ అత్తకి వాళ్ళ కోడలు హెయిర్ డ్రయర్ పెడుతుంది చూడండి ఎంత మంచిగా. నీ డ్రెస్ ఏందమ్మా అట్లా వేసుకున్నావు జగతి? మంచిగా వేసుకో. సైడి గో బ్యాక్. వాళ్ళ అత్తమ్మ కోసం చపాతీ ప్లాన్ చేస్తుంది చిన్ని. నాకు హెల్త్ బాగాలేదన్నా కానీ ఆలోచిస్తుంది. సో వాళ్ళ ఎంతైనా లేడీస్ లేడీస్ అనిపించుకున్నారు నాకు తెలిసి కదా మమ్మీ?
సర్ది ఉంది కదా, నోరు కొంచెం.
Very good. ఇట్లా తాలుస్తారా చపాతీలు?
ఇంకెట్లా వస్తారు?
అరికాలతోనే కొడతారుగా మమ్మీ.
అవును, అవి నీకు చేసి పెడతాలే.
బుడ్డిది.
బావా.
నువ్వుంటే నిజమేగా స్వప్నం, నువ్వుంటే ప్రతి మాట సత్యం.